హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు సైనసైటిస్కి ఒకే రకమైనటువంటి రెండు రకాల గృహ చిట్కాలను మరియు ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసేటటువంటి మంచి గృహ చిట్కాలను ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా మీకు ఇందులో కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని, తర్వాత తీసుకునే విధానాన్ని చూపించడం జరుగుతుంది. చూడండి, మీరు నీళ్లను మరిగించడానికి ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. ఇందులో మీరు ఒక 2 గ్లాసుల నీళ్లను ముందుగా పోయండి. మరిగించడానికి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా ఒక 2 గ్లాసుల నీళ్లు పోసి ఇప్పుడు ఇందులోకి మీరు ఒక 1 టీ స్పూన్ వరకు పసుపు చూర్ణాన్ని కూడా వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ పసుపు నీళ్లను మీరు బాగా మరిగించండి. బాగా మరిగించి దించి ఇందులో నుండి ఒక గ్లాసు వరకు, అంటే ఒక గ్లాసు కానీ సగం గ్లాసు కానీ ఒక గ్లాసు వరకు మీరు వడపోసి పక్కన పెట్టుకోండి. ముందుగా వీటిని మీరు తాగడానికి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగతా వాటర్ని మీరు ఆవిరి పట్టడానికి గాను ఉంచుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, చూపిస్తాను. ఇలా బాగా మరిగించి దించినటువంటి పసుపు నీళ్ళను ఇలా ఒక గ్లాసులో వడపోయండి. కాస్తాన్ని సరిపోతుందంటే హాఫ్ గ్లాస్ వాటర్ కానీ 1 గ్లాస్ వాటర్ కానీ, అంటే మీకు ఏ విధంగా తీసుకోవాలనిపిస్తే ఆ విధంగా తీసుకోవచ్చు. ఇందులో మోతాదు అనేది ఏమీ ఉండదు, ఎందుకంటే మీరు ఒకటే 1 టీ స్పూన్ వేసి మరిగించి ఒకటి ఆవిరి పెట్టడానికి మరియు ఇంకొకటి తాగడానికి మీరు తయారు చేసుకుంటున్నారు కాబట్టి మీరు తాగడానికి మోతాదు ఎంతైనా కూడా తీసుకోవచ్చు. అంటే 1 గ్లాస్ అయినా తీసుకోవచ్చు, సగం గ్లాస్ అయినా కూడా తీసుకోవచ్చు. సో దీన్ని మీరు రోజు ఇలా రాత్రిపూట తయారు చేసుకోవాల్సి ఉంటుంది. తిన్న తర్వాత పడుకోవడానికి ఒక గంట ముందుగా ఇలా తయారు చేసుకొని ఈ గ్లాసు పసుపు నీళ్లను మీరు త్రాగేసేయండి, ఓకేనా. ఇక మిగిలినటువంటి ఏదైతే పసుపు నీళ్ళు ఈ గిన్నెలో ఉన్నాయో వీటిని మీరు పైనుండి ఒక చెద్దర్ను కప్పుకొని బాగా ఆవిరి పట్టండి. అంటే ముక్కుకి ఒక జానెడు కానీ బెత్తడు కానీ దూరంగా ఉంచి ఊపిరిని పీలుస్తూ వదులుతూ ఈ విధంగా మీరు ఆవిరి పడుతూ ఉండండి. ఇలా మీరు ఒక 5 నిమిషాల వరకు రోజు ఒకసారి ఆవిరి పడుతూ ఉండండి. ఇలా మీరు రోజు రెగ్యులర్గా కంటిన్యూగా చేస్తూ ఉండడం వల్ల మీకు ఎన్నో రోజులుగా బాధిస్తున్నటువంటి ఈ సైనసైటిస్ అనే సమస్య పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ పసుపు నీళ్ళు అనే ఒక రెమెడీ ఈ సైనసైటిస్లో అద్భుతంగా పనిచేసేటటువంటి గృహ చిట్కా. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.